మెంతెం కూర పప్పు. కందిబ్యాలు శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ వేసి కుక్కర్లో పెట్టాలి. తగినన్ని నీళ్ళు వేసి పెట్టాలి. తర్వాత ఆనియన్స్ ఒకటి కట్ చేసి వేయాలి. టమోటా, మెంతెం కూర, కరివేపాకు, చింతపండు, కారం అన్నీ రెడీగా పెట్టుకోవాలి. తర్వాత 2 టమాటా పసుపు రెడీగా పెట్టుకోవాలి. తర్వాత టమోటా ముక్కలు కూడా వేయాలి. తర్వాత శుభ్రంగా కడిగిన మెంతెం కూర కూడా వేయాలి. తర్వాత తగినంత పసుపు వేయాలి. తరువాత తగినంత కరివేపాకు కూడా కుక్కర్లో వేయాలి. తర్వాత చింతపండు రసం వేయాలి. తగినంత చింతపండు రసం వేయాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేయాలి. ఒక స్పూన్ సరిపోతుంది. తర్వాత 3 విజిల్ పెట్టాలన్నమాట. పప్పు మెత్తగా అవుతుంది. తర్వాత పప్పు గుత్తితో ఎనపాలి పప్పుని. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేయాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఉంచాలి. హీట్ అయిన తర్వాత ఎల్లిపాయలు ఒక 3, తర్వాత జీలకర్ర ఆవాలు వేయాలి. అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసి తాలింపు పెట్టాలి. అంతే, మెంతికూర పప్పు రెడీ. పప్పులోకి ఆ తాలింపు వేయాలి. చాలా బాగుంటుంది మెంతికూర టమోటా పప్పు.